హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇలా ఒక చిన్న పని మీద కరీంనగర్ వచ్చినాం. మస్తు ఆకలైంది. ఎక్కడ తిందామని చూస్తే అన్విత రెస్టారెంట్ అని కనబడ్డది. ఈ అన్విత మీకు ఐడియా ఉందా లేదా కానీ ఇది కోర్టు చౌరస్తాలో ఉంటుంది, సూపర్ ఫేమస్. ఇలా పోగానే ఇక మస్తు బిర్యానీ వాసన వస్తుంది, ఘోరంగా ఆకలి అవుతుంది. మేము పోయేసరికి లంచ్ టైం అయింది, ఫుల్ జనాలు ఉన్నారు, కుర్చీలు అయితే దొరకలేవు. కొద్దిసేపు వెయిట్ చేసినాం, 10-15 నిమిషాలు వెయిట్ చేసినాక దొరికింది. మంచిగా అంతలోపే ఆడ కూర్చున్నాం. మంచిగా ప్లేట్లు పెట్టిండు, ఉల్లిగడ్డలు పెట్టిండు. మంచిగా ఉల్లిగడ్డలు కూడా సూపర్, ఎన్ని తింటా అంటే అన్ని పెడుతూనే ఉన్నాడు. మంచిగా ఉల్లిగడ్డలు పెట్టుకొని నిమ్మకాయ పిండుకున్నాం. ఆర్డర్ చెప్పినాం. ఆర్డర్ చెప్పినా ఇక అత్తలేడు అగత్తలేడు. ఇక చూడంగా చూడంగా ఆయన రెండు పట్టుకొని వచ్చిండ్రు చికెన్ బిర్యానీ. ఫస్ట్ చూసేసరికి మేము పోయిన వాళ్ళం ముగ్గురం. ఇది చూసి మరి సాలుతుందా చాలదా అని అనుకున్నాం. ఎందుకైనా మంచిది తిన్నాక ఒకవేళ చాలకుండా మళ్ళీ చెప్పుకుందామని అనుకున్నాం. సరే ఏత్తడా ఏడా అని అనుకున్నాం. ఆలోపే ఆయన ఆడ పెట్టిండు పోయిండు సప్లైగా. ఇక చూసి చూసి మేమే వేసుకున్నాం అనే లోపే మెల్లగా వస్తాడు. మెల్లగా వచ్చిగా 2x3 వేసిండు. కానీ బిర్యానీ మాత్రం వడ్డిస్తున్నప్పుడు ఎంత గుమగుమలు ఆడుతుందంటే ఫ్రెండ్స్ సూపర్ ఉంది. స్మెల్ కూడా అద్భుతంగా వస్తుంది, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి. నాకైతే అది చూస్తే ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని అంత ఆకలి అవుతుంది. కానీ ముక్కలు కూడా చాలా లార్జ్గా ఇచ్చిండు, రేటుకు తగ్గట్టుగానే మంచి ముక్కలు కూడా చాలా లార్జ్గా ఇచ్చిండు. ఇక ప్లేట్లో వేయంగానే ఇక ఆగుతా మనం, ఇక దంచుడే దంచుడు. చూసారు కదా ఎట్లుందో, రైస్ కూడా చాలా సూపర్గా ఉంది. నాకైతే ఇక ఆకలి అంటే ఆకలి అవుతుంది. ఇక బుక్క బుక్కకు ఒక ఉల్లిగడ్డ ఎట్లా ఫ్రీగా ఇస్తురు కదా అని చెప్పి బుక్క బుక్కకు ఒక ఉల్లిగడ్డ పెట్టుకొని దంచుడే దంచుడు. మావాడు చూసిండు, మా అల్లుడు గాడు అటు ఇటు చూసుకుంటే తిన్నాడు, ఎవరన్నా చూస్తురా చూస్తలేరా అని. నేనైతే ఎవరు చూస్తురా ఎవరు చూస్తలేరా అని విషయం పక్కన పెట్టి తినుడే తినుడిగా. కానీ అంత బాగుంది బిర్యానీ. మీలో ఈ బిర్యానీ ఎంతమందికో తెలుసో ఫ్రెండ్స్ కామెంట్ అయితే పెట్టుర్రి. నేనైతే ఈ బిర్యానీ సెంటరు దాదాపుగా ఒక 18 సంవత్సరాల నుంచి ఎప్పుడు కరీంనగర్ వెళ్ళినా ఇదే రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ మాత్రం ఖచ్చితంగా తింటా. కరీంనగర్ పోయినప్పుడు ఎంత పెద్ద పనున్నా మాత్రం బిర్యానీ. చూసి ముక్కలు కూడా చాలా లార్జ్గా ఇచ్చి జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. ఎంత జ్యూసీగా ఉన్నాయంటే అది కాలుతున్నా కూడా పట్టించుకోలేదు, తినుడే. అది ఎంత గరం ఉందా కాలుతుందని కాదు, ఫస్ట్ తినుడే, అంత ఆకలేస్తుంది. మొత్తం చివరిగా గ్రేవీ కూడా వేసుకున్నాం. ఈ బిర్యానీ గ్రేవీ, ఈ గ్రేవీ కూడా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే మస్తు నచ్చింది ఈ గ్రేవీ అనేది. దాదాపుగా నేను ఎక్కడికి వెళ్ళినా ఒక హైదరాబాద్లో మాత్రం బావర్చిలో, ప్యారడైజ్లో తప్ప ఇంకెక్కడ గ్రేవీ వేసుకోను. ఇక్కడ ఖచ్చితంగా తింటా గ్రేవీ, అంత బాగుంటుంది గ్రేవీ ఇక్కడ. సూపర్. అటు ఇటు చూసేసరికి ఆ ప్లేట్లో ఈ ప్లేట్లో అయిపోయింది. ఏం చేస్తాం, ఇంకోటి చెప్పక తప్పలేదు. ఆయనతో ఇంకోటి చెప్పుకున్నాం. నేను తినేది గింతంతనే కదా, కొద్దిగా వేసుకున్నా. ఆ లోపు వీళ్ళు మంచిగా దంచేసారు.
ఉల్లిగడ్డల మీద మంచి నిమ్మకాయ వండుకొని తినుడే తినుడు. గ్రేవీ మాత్రం 2 బౌళ్ళు అయిపోయినాయి నాకు ఒక్కనికే. చిన్న చిన్న 2 బౌళ్ళు నేను ఒక్కనే తిన్నా, మస్తు నచ్చింది. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టుర్రి. ఆ చూస్తురు కదా, మళ్ళీ పోసుకునుడే పోసుకున్నాడు గ్రేవీ. కానీ నిజానికి ఫ్రెండ్స్ మస్తు సూపర్గా ఉంది గ్రేవీ అయితే, నాకు చాలా బాగా నచ్చింది.
మీరు కూడా.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నా వీడియోకి ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.